హాయ్ ఫ్రెండ్స్, మొన్న అయితే కొత్తగా మట్టి గిన్నెలు తీసుకున్నాను కదా, అది తీసుకున్నప్పటి నుంచి చేపల పులుసు ఎప్పుడు చేద్దామా అనుకుంటున్నాను. చాలా బాగుంటుందని నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు. ఈ చేపల పులుసు కావాల్సిన పదార్థాలు: ముందుగా అన్ని చేప ముక్కల్ని కడిగి శుభ్రం చేసి పెట్టుకోవాలి. చింతపండు నానబెట్టుకోవాలి. ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలి. ముందుగా మట్టి గిన్నె తీసుకుని వేడైన తర్వాత కొంచెం ఆయిల్ వేసి కొంచెం అంత మెంతులు, జీలకర్ర, ఆవాలు వేసుకుని కరివేపాకు, పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు తగినంత కారం, పసుపు, ఉప్పు, గరం మసాలా కూడా వేసుకుని కొంచెం కలిసిన తర్వాత మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర వేసుకుని చేప ముక్కలను కూడా వేసుకుని మూత పెట్టాలి. ఒక పక్క మగ్గిన తర్వాత ఇంకొక పక్క తిప్పుకుని ఇంకొకసారి మగ్గిన తర్వాత చింతపండు పులుసు వేసేసుకోవాలి. చింతపండు పులుసు వేసిన తర్వాత ఇంకా గరిటతో కలపవసరం లేకుండా ఇలా తిప్పి అంతా కలిసేంత వరకు ఉంచి కొంచెం కొత్తిమీర వేసి దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి టేస్ట్ చూసుకోవాలండి. ఉప్పు, కారాలు, మసాలాలు ఏమన్నా పడితే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు కుమకుమలాడే చేపల పులుసు రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.